సార్ అందరికీ నమస్కారం అండి జగన్మోహన్ రెడ్డి గారు మన గౌరవ ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి వారు మరలా ఈ రాష్ట్రంలో తన అధికారాన్ని కొనసా కొనసాగించాలని మరొకసారి రాష్ట్ర ప్రజల్ని పెట్టాలని రాష్ట్ర ప్రజలందరినీ భ్రమలోకి తీసుకెళ్లాలని లాస్ట్ టైం ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని ఏ రకంగా భ్రమ పెట్టి మాయ చేసి అబద్ధాలు చెప్పి అసత్యాలు చెప్పి అసాధ్యపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాడో మరలా అదే పాట పాడాలని రేపు ఆయన తన పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తారట అందుకే ఈ రోజున తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ పార్టీ కూటమి ఏదైతే ఉందో ఈ రోజున తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో కూర్చొని అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు మీ పరిపాలనకు రాష్ట్ర ప్రజలు గీతం పాడటానికి సిద్ధంగా ఉన్నారు మీరు ఎన్ని మాయ మాటలు చెప్పినా ఎన్ని అసత్యం మాటలు చెప్పినా ఎన్ని అబద్ధాలు చెప్పినా మీ మాట వినే స్థితిలో రాష్ట్ర ప్రజలు లేరు మీ మేనిఫెస్టో అంతా బూటకం గతంలో మీరు మేనిఫెస్టో రిలీజ్ చేశారు తొంభై తొమ్మిది శాతం అమలు చేశారని పెద్ద అబద్ధ జగన్మోహన్ రెడ్డి అంటే ఒక అబద్ధాలు కోరండి అబద్ధం జగన్మోహన్ రెడ్డి పుట్టి తర్వాత అబద్ధం పుట్టింది అంతటి ఘన పార్టీ అబద్ధాలు చెప్పటంలో తొంభై తొమ్మిది శాతం నే నా మేనిఫెస్టో అమలు చేశాను నేను అడుగుతున్నా రోజున స్ట్రైట్కి వస్తాను మా కూటమి తరఫున మూడు పార్టీల తరఫున అడుగుతున్నాం ఎన్డీఏ తరఫున అడుగుతున్నాం మిస్టర్ జగన్మోహన్ రెడ్డి మద్యపాన నిషేధం చేస్తా మద్యపాన నిషేధం చేసిన తర్వాతే మహిళల ముందుకు కానీ రాష్ట్ర ప్రజల ముందుకు కానీ వచ్చి ఓటు అడుగుతా అని చెప్పింది మీరు కాదా ఐదేళ్ల క్రితం మద్యపానం చేశారా మీరు మద్యపానం చేయకపోగా మీరు అందించిన చౌకపార మద్యానికి వేలాది మంది ప్రాణాలు కోల్పోయినారు వేలాది మంది తెలుగు మహిళల పుస్తలు తగి మంటల్లో కాలిపోయినాయి ఆ విషయం మీకు తెలుసు మరి నైంటీ నైన్ పర్సెంట్ ఎట్లయిందా పెద్ద అబద్ధం కదా ఈ రకంగా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యారు మీరు అమలు చేయలేదు మేనిఫెస్టో అటువంటి మీరు సిపిఎస్ రద్దు చేస్తుందే మీరు కదా వారం రోజుల్లో పైగా ఎన్ని హెచ్చులు మన వాడుకు భాష అండి ఎన్ని హెచ్చులు పడ్డా ముఖ్యమంత్రి సిపిఎస్ రద్దు ఏటా ఐదు లక్షల ఇళ్ళు కడతా ఈ రకంగా ఎన్నో అబద్ధం మాటలు మాట్లాడారు అందుకే అరాచక పాలన అంతం మా కూటమి పంతం ఈ జగనాసుర రక్త చరిత్ర ఇక ఒక్కరోజు కూడా రాష్ట్రంలో కంటిన్యూ అవటానికి లేదు ఈ రక్త చరితకు చరమగీతం పాడాలనేది ఈ రోజున ఈ కూటమి లక్ష్యం పెత్తందారి పాలన అదొక విధ్వంసకరం స్టేటు టెర్రరిజాన్ని ఎంకరేజ్ చేసిన ఎంకరేజ్ చేసిన ముఖ్యమంత్రి మీరు టెర్రరిజాన్ని జనరల్గా స్టేట్స్ కంట్రోల్ చేస్తాయి కానీ జగన్మోహన్ రెడ్డి గారు స్టేటు టెర్రరిజాన్ని ఎంకరేజ్ చేసిన ఘనాపాటి ప్రమాదంలో ఈ రోజున ఐదేళ్ల నుంచి ప్రమాదంలో ఇతని ముఖ్యమంత్రిత్వంలో ప్రజాస్వామ్యం ప్రమాదంలో పడింది ప్రజాస్వామ్యం ఈ రాష్ట్రంలో దిక్కు లేకుండా పోయింది రాజ్యాంగం ఎగతాళి చేయబడింది అందుకే ఈ రోజున కూటమి తరఫున మేము జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఆయన మేనిఫెస్టో రిలీజ్ చేస్తాడట దానికంటే ముందే ఈ రోజున ఎన్డీఏ కూటమి ఛార్జ్ షీట్ రిలీజ్ చేస్తున్నాం మై డియర్ ఫ్రెండ్ రెస్పెక్టెడ్ చీఫ్ మినిస్టర్ మీ మీద ఛార్జ్ షీట్ వేస్తున్నాం ఈ రోజున పనికి మాలిన చీఫ్ మినిస్టర్ అబద్దాల కోరు చీఫ్ మినిస్టర్ ఇతని మాట నమ్మొద్దని చెప్పి ఛార్జ్ షీట్ వేస్తున్నాం ఆ ఛార్జ్ షీట్ ఈ రోజున కూటమి పెద్దలందరం కూడా ఈ రోజున పెద్దలు శివశంకర్ గారు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి ఈ పక్కన బీజేపీ రాష్ట్ర ఎన్నికల సమన్వయకర్త సీనియర్ లీడర్ పేరాల శేఖర్రావు గారు ఉన్నారు ఆ పక్కన మా అశోక్ బాబు గారు తెలుగుదేశం పార్టీ కార్యాలయ ప్రధాన కార్యదర్శి ఈ ప్రక్కన లంకా దినకార్ బీజేపీ పార్టీ నుంచి ఆంధ్రప్రదేశ్ బీజేపీ చీఫ్ అధికార ప్రతినిధి చీఫ్ స్పోక్స్ పర్సన్ ఆ పక్కన మా డాక్టర్ గౌతమ్ ఉన్నారు పి గౌతమ్ అధికార ప్రతినిధి జనసేన పార్టీ తరఫున మేము ఆరుగురం కూటమి తరఫున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అబద్ధాల కోరు అసమర్థ ముఖ్యమంత్రి ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలన అందించిన ముఖ్యమంత్రి ఈ జగనాసుర రక్త చరిత్ర అనే పేరుతోటి ఈ రోజున అరాచక పాలన అంతం కూటమి పంతం అనే దాంతో మేము ఛార్జ్ షీట్ రిలీజ్ చేస్తున్నాం దయచేసి అందరూ ఒకసారి నిలబడి మనం చార్జ్ షీట్ రాష్ట్ర ప్రజలకు చూపిద్దాం దిస్ ఈస్ దార్జ్ షీట్ థ్యాంక్ యూ చార్ట్ షీట్ ఎందుకు వేస్తున్నాం రేపు మరలా అమ్మ కూర్చోండి కూర్చోండి సార్ కూర్చోండి ఏం పెద్ద ఇంపార్టెంట్ ఈ ఛార్జ్ షీట్ ఎందుకు ఈ రోజున మేము రిలీజ్ చేస్తున్నామంటే ఎందుకు ఆయన మీద ఛార్జ్ షీట్ వేస్తున్నామంటే రేపు మళ్ళా మాయలు అబద్ధాలు మూటగట్టి వాటన్నిటిని పేర్చి మేనిఫెస్టోని ముందుకు వస్తున్నాడు అందుకు ఈరోజున ఛార్జ్ షీట్ వేశామని చెప్పి కూటమి తరఫున తెలియజేస్తూ ఇప్పుడు జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి శ్రీ టి శివశంకర్ గారు మాట్లాడతారు అందరికీ నమస్కారం అండి ఛార్జ్ షీట్లో టైటిల్ అరాచక పాలన అంతం కూటమి పంతం ఏదైతే తొంభై ఎనిమిది శాతం మేనిఫెస్టో అమలు చేసి మీ దగ్గరికి వస్తాననే అబద్ధాల పర్వం మొదలుపెట్టాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఎన్నికల్లో ఒక్క ఛాన్స్ ఇస్తే నేను ఎంతో అద్భుతాలు సృష్టిస్తానని అబద్ధం ఆడి ఈ ఐదు సంవత్సరాలు ప్రజలు అనుభవిస్తున్నారు మళ్ళీ ఇంకొకసారి ఆ అబద్ధాల ట్రాప్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు పడకుండా ఉండాలనే ఉద్దేశంతో కూటమి నాయకులు ఈరోజు ఈ ఎన్డీఏ చార్జ్ షీట్ విడుదల చేయడం జరిగింది అరాచక పాలన అంటే ఏమిటి అంటే బాబాసాబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచిన స్వేచ్ఛ స్వేచ్ఛ పూర్తిగా నశించిపోయింది సమానత్వం సమానత్వం దహించిపోయింది ఫ్రెటర్నిటీ ఫ్రెటర్నిటీ కాలగర్భంలో కలిసిపోయింది ఐదు సంవత్సరాలు టోటల్గా రాజ్యాంగ ఉల్లంఘన ప్రజాస్వామ్య నాశనం చేసినటువంటి ప్రభుత్వం నాయకత్వం ఈ జగన్మోహన్ రెడ్డిది అలాగే బ నూట ముప్పై సార్లు బటన్ నొక్కాను చాలా రెండు లక్షల డెబ్భై ఐదు వేల కోట్లు మీ ఖాతాల్లో వేసానని చెప్పి సుమారు పదమూడు లక్షలు ఆయన అప్పు చేసి ప్రతి ఒక్కడి మీద సుమారు మూడు లక్షల అప్పు భారాన్ని మోపడం ఇదేనా నువ్వు చేసినటువంటి పరిపాలన తీరు అలాగే ల్యాండ్ శాండ్ మైన్స్ మొత్తం ధ్వంసం అయిపోయింది గత ప్రభుత్వం ఉచిత ఇసుక పాలసీని తీసుకొస్తే ఇసుకలోనూ కూడా అవినీతి చేయొచ్చు అన్నది బ్రహ్మాండంగా దాన్ని నిరూపించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ వైసీపీ ప్రభుత్వం లిక్కర్లో అసలు ఎంటైర్ గ్లోబల్లో డిజిటలైజేషన్లో వెళ్తుంటే లిక్కర్లో ఈ రోజుకి కూడా క్యాష్ సేల్స్ అమ్ముతుంటారు నిజంగా చాలా ఆశ్చర్యం వేస్తుంది సిగ్గుపడాలి అంటే దాని అర్థం ఏంటంటే క్లాండర్స్టైన్ సేల్స్ ఉన్నదని అర్థం అలాగ ఒకటి కాదు అన్ని వ్యవస్థలు ధ్వంసం చేసేసి అవినీతి విపరీతంగా చేసి అవినీతి సొమ్ముతో ఈరోజు ప్రజల ముందుకి నేను ఎంతో చేశానని చెప్పి ఆయన ప్రజల్ని మోసం చేయడానికి వస్తున్నారు కాబట్టి కూటమి నాయకులు ప్రజల పరిరక్షణ కోసం ఈ ఛార్జ్ షీట్ దాఖలు చేయడం జరిగింది అలాగే విద్యుత్ ఛార్జీలు అయితే ఆశ్చర్యకరంగా ఒక కేస్ స్టడీ మనం తీసుకునేటట్టయితే అయితే విద్యుత్ ఛార్జీలు ఎన్ని రకాల ఛార్జీలతో పెంచాడు అనంటే ఆయనకి ఎనర్జీ ఛార్జెస్ ఎనిమిది వందల ఇరవై నాలుగు రూపాయల యాక్చువల్ కరెంట్ కన్జంప్షన్ చేసింది దానికి అడిషనల్ గా డిమాండ్ ఛార్జెస్ క్యాబ్ ఛార్జెస్ కస్టమర్ ఛార్జెస్ సర్వీస్ చార్జెస్ ఈడీ ట్రూ ఆఫ్ ఛార్జెస్ ఎఫ్ఈపిసిఏ చార్జెస్ ఎఫ్ఈపిసిఏ టూ చార్జెస్ ఇలాగా ఐదు వందల రూపాయలు సుమారు అంటే ఎనిమిది వందలు కరెక్ట్ గాలిస్తే ఐదు వందలు అడిషనల్ ఛార్జెస్తో వసూలు చేస్తున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇది రాష్ట్ర ప్రజలు ఇలాగా సుమారు యాభై అంశాలు పొందుపరిచాం కూటమి నాయకులు ఈ యాభై అంశాలు కూడా బీసీలని అణచివేశారు ఎస్సీలని అయితే ఇక ఆరు వందల మందిని చాలా వేధించడం డోర్ డెలివరీలు ఇవ్వడం ఈ రకమైనటువంటి అనేక సమస్యలతో రాష్ట్రం అతలాకుతలం అయింది కాబట్టి తక్షణమే ఈ ఛార్జ్షీట్కి సమాధానం చెప్పాలి చెప్పి ఎన్నికల్లో ప్రచారానికి వెళ్ళాలని చెప్పేసి కూటమి తరఫున మేము కోరుతూ ఈ రాష్ట్ర ప్రజలందరూ అప్రమత్తంగా ఉండండి మరొకసారి మోసపోకండి కూటమి అధికారంలో తీసుకురండి అరాచక పాలన అంతం చేయాలి సంక్షేమం అభివృద్ధిని మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చే దిశగా మీరు మీ బాధ్యత నెరవేర్చి తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ అండి షీట్ కొనసాగింపు భారతీయ జనతా పార్టీ పెద్దలు వేరాల శేఖర్రావు గారు గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవినీతి అసమర్థత దుష్పర పాలనకు ప్రతిబింబంగా సాగిందనేది చరిత్ర చెప్తున్నది ఒక సిండికేట్ రాజ్యం నడిచింది ఐదు సంవత్సరాలు మొత్తం ప్రతి రంగంలో ప్రతి అంశంలో అందరిని ఒక దగ్గర కూర్చుని దబాయించి బెదిరించి అధికార దుర్వినియోగం చేసి పోలీసు పవర్ను ఉపయోగించి మొత్తం సిండికేట్ రాజ్యంగా మార్చి లక్షల కోట్ల అవినీతికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తెరదీసింది లక్షల కోట్ల ప్రభుత్వ పైసల్ని కూడబెట్టింది ఇది నిజమనేది ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా నమ్ముతున్న విషయం అది ఇసుక కావచ్చు అది భూముల కుంభకోణాలు కావచ్చు ఖనిజ వనరులు కావచ్చు గంజాయి కావచ్చు డ్రగ్స్ కావచ్చు ఎర్రచందనం కావచ్చు రేషన్ బియ్యం కావచ్చు లక్షల కోట్ల రూపాయలు ఇటువంటి దోపిడీతో ఈరోజు ప్రభుత్వం సంపాదించిందనేది పక్కా నిజమైన అంశం అసలు జరిగిందంతా బలహీన బలహీనతల అత్యాచారాలు కానీ పోలీసుల దారుణాలు కానీ అవినీతి అంతులేని వ్యవహారాలు కానీ మద్యం చావులు కానీ కరెంటు ఛార్జీల దోపిడీలు కానీ భూ ఆక్రమలు కానీ మైనింగ్ మాఫియా కానీ ఈ రకంగా ఎటు చూసినా ఏ రంగం చూసినా అక్రమాలకు తావిచ్చినటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి కేంద్ర ప్రభుత్వం దాదాపు పది పదకొండు లక్షల కోట్ల రూపాయల అనేక పద్ధతుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి సహకరించిన అయినా కానీ కోట్ల రూపాయల అప్పులు ప్రభుత్వం చేసింది ఆ తర్వాత అవినీతి వ్యవహారాలు ఇదే పరిస్థితి వచ్చింది ఈరోజు ఫ్రీ బీసు డబ్బులు పంచడము అకౌంట్లో పైసలు వేసడము ప్రభుత్వాల పనా విద్యారంగాన్ని బాగుపరచడం ఎట్లా హాస్పిటల్స్ బాగా పనిచేయడం ఎట్లా మంచి రోడ్ల నిర్మాణం ప్రభుత్వం పనా కాదా ఈ రకంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కానీ లేకుంటే పేద ప్రజలకు మధ్యతరగతి ప్రజలకు అవసరం ఉన్నటువంటి అనేక రకాల వసతులు కల్పించడం ఇది ప్రభుత్వాల పని దీని విషయంలో పూర్తిగా విఫలమైంది ఇరవై నాలుగు గంటలు ఐదు సంవత్సరాలు ఈయన మళ్ళీ ప్రభుత్వంలో రావాలా మళ్ళీ రావాలా ఎట్టరావాలా డబ్బులెట్లు సంపాదించాలా ఇదే లోకం తప్ప ప్రజలకు సంబంధించినటువంటి అ సమగ్రాభివృద్ధి కోసం ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆలోచించలేదు అందుకోసమే దాదాపు యాభై అంశాలతో కూడినటువంటి ఛార్జ్ షీట్ను ఈరోజు తెలుగుదేశం జనసేన భాజపా తరఫున ఈరోజు ప్రజల ముందు ఉంచుతున్నాం ప్రజలందరికీ ఈ ఛార్జ్ షీట్నులో ప్రతి అంశాన్ని కూడా కోట్లాది మంది ప్రజలకు ఆంధ్రప్రదేశ్లో తీసుకుపోవడం కోసం మేము ప్రయత్నం చేస్తాం విద్యార్థికుల దగ్గర తీసుకెళ్తాం మేధావుల దగ్గరికి దానికి తీసుకెళ్తాం అనేక రంగాల ప్రజల దగ్గరికి ఛార్జ్ షీట్ను రకరకాల మార్గాల ద్వారా మేము తీసుకెళ్తాం తప్పకుండా ప్రజలు ఆలోచించాలా ఈ అవినీతి ప్రభుత్వాన్ని కూలదోయాలని చెప్పి మేము రాష్ట్ర ప్రజానికానికి మేము మా అలయన్స్ను మూడు పార్టీల తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం శ్రీ లంక దెన్కర్ గారు బీజేపీ చీఫ్ స్పోక్స్ పర్సన్ వారి ఛార్జ్షీట్ కొనసాగిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో అంటే సంకల్ప పత్రం తను అధికారం ఇస్తే ఏం చేస్తాను అనేటటువంటి సంకల్పాన్ని చాటేటటువంటి పత్రాన్ని వారు ఆ రోజు విడుదల చేశారు రెండు వేల ఇరవై నాలుగు అయ్యేటప్పటికి ఈ సంకల్ప పత్రంలో ఆయన చెప్పిన అంశాలన్నింటినీ కూడా ఒకసారి పరిశీలిస్తే విశ్వాసఘాతక పత్రంగా మార్చారు ఆయన ఈరోజు ఒక్కొక్క అంశాన్ని మనం గనక చూసినట్లయితే దాదాపు ఆయన తొంభై తొమ్మిది శాతం హామీలు నేను పూర్తి చేశాను అని ప్రజల్ని మభ్యపెట్టేటటువంటి ప్రయత్నం చేశాడు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన సంకల్ప పత్రాన్ని విడుదల చేస్తూ ఎవరైతే మేనిఫెస్టోలో పొందుపరిచినటువంటి అంశాలని అధికారంలోకి వచ్చాక పూర్తి చేయకపోతే కాలర్ పట్టుకొని నిలదీసి అడగాలి తర్వాత వచ్చేటటువంటి ఎన్నికల్లో ఓటు అడగటానికి అర్హత ఉండదు ఒకవేళ నేను గనక పూర్తి చేయకపోతే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాకు ఓటు వేయొద్దు అని చెప్పినటువంటి పెద్ద మనిషి ఇవాళ ఒక్కసారి గడిచిన ఐదు సంవత్సరాల పాలనని జగన్మోహన్ రెడ్డి గారి పాలనని కనుక చూస్తే పారదర్శకత లేనిటువంటి పాలన ఒక రకంగా చూస్తే పదమూడున్నర లక్షల కోట్ల రూపాయల వరకు కూడా అప్పుల్ని తీసుకెళ్లినటువంటి ఒక పరిస్థితి అయితే ఆర్థిక ఉగ్రవాదం కాంప్రహెన్సివ్ ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ సిస్టానికి తూట్లు పొడిచి ఏదైతే చెల్లింపులు బిల్లులు చెల్లింపులు ఎటువెళ్ళినాయి ఆ నిధులు అనేటటువంటి తెలియనటువంటి పరిస్థితి ఏఏజీఓలు దేనికి విడుదల చేశారో తెలియనటువంటి పరిస్థితి మరొక వైపు డ్రగ్స్ గంజా సంబంధించినటువంటి ఉగ్రవాదం నిత్యకృత్యమైంది ఆంధ్రప్రదేశ్లో దీని వెనకాల వైకాపా నాయకులు వైకాపా పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నటువంటి పరిస్థితి అలాగే శాండ్ లైన్ ల్యాండ్ వైన్ మాఫియాలో విచ్చలివిడిగా రాష్ట్రాన్ని మొత్తం కూడా దోచేసినాయి ఒక్కసారి మనం గనక గమనిస్తే ఆయన మద్యపాన నిషేధం దశలవారి అని అన్నాడు ఇవాళ మద్యం ఆదాయం తప్పితే వేరేటటువంటి ఆదాయమే నాకు లేదు అనేటటువంటి విధంగా వ్యవహరిస్తూ నాశరకమైన మద్యంతో ప్రజల ఆరోగ్యాన్ని కుటుంబాల్ని నాశనం చేస్తూ ఉన్నాడు ఇవాళ చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏ చొక్క కాలలో పట్టుకొని నిన్ను అడగాలి రెండు వేల పంతొమ్మిదిలో నువ్వు చెప్పినటువంటి ఆ మాటకి అదేవిధంగా అమరావతి రాజధాని అని స్పష్టంగా నమ్మబలికాడు ఇవాళ మూడు ముక్కలాటాడి మూడు ప్రాంతాల ప్రజల మధ్య విద్వేషాన్ని రెచ్చగొట్టాడు జగన్మోహన్ రెడ్డి మరి అమరావతి రాజధాని అన్నావు కదా ఈరోజు అబద్ధం మాట్లాడావు కదా అదే విధంగా అదేవిధంగా డిసెంబర్ లోపు అయినా పోలవరాన్ని జగన్మోహన్ రెడ్డి గారు మన మన రాష్ట్రానికి ఇచ్చినా కానీ గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం పూర్తి చేసినటువంటి పనులకు సంబంధించినటువంటి బిల్లులు దాదాపు ఒక నాలుగు వేల కోట్ల రూపాయలు వస్తే వాటిని ఎటు డైవర్ట్ చేసామని ప్రశ్నిస్తే సమాధానం లేనటువంటి పరిస్థితి మరి పోలవరం పూర్తి చేయలేకపోయావు కదా డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నాటికి అలాగే ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ అన్నావు మరి ఏమైంది జాబ్ క్యాలెండరు పేదల బియ్యాన్ని పంది కుక్కులు మెక్కినట్టు మెక్కారో కాకినాడ పోర్టు నుంచి ఆ మొత్తం బియ్యాన్ని కూడా ఎగుమతి చేసి విదేశాలకి తరలించారు ముప్పై లక్షల ఇళ్ళు తాళాలని చేతిలో పెడతాను అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ముళ్ళకి మీ చేతిలో ఇళ్ళు పూర్తి చేసి ముప్పై లక్షల తాళాల చేతిలో పెడతాను అన్నారు గత ప్రభుత్వం పూర్తి చేసిన మూడు లక్షల పాతిక వేల ఇళ్ళు కూడా ఈరోజు కూడా ప్రజలకి లబ్ధిదారులకు అందించని దుస్థితి ఈరోజు ఉంది జల్ జీవన్ మిషన్ కింద నిధులిస్తే ఆ యొక్క గ్రామాల్లో కుళాయి ఇవ్వాల్సినటువంటి దానికి ఎక్కడా కూడా పూర్తి చేయకుండా ఆ నిధుల్ని పంచాయతీ నిధుల్ని కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు అన్నిటినీ కూడా డైవర్ట్ చేసినటువంటి పరిస్థితి ఆ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకోవాలనేటటువంటి కార్యక్రమంతో ఉండేటటువంటి పరిస్థితే కానీ తొంభై ఎనిమిది శాతం కాదు కదా కనీసం పదిహేను శాతం నుంచి ఇరవై శాతం కూడా పూర్తి చేయని దుస్థితి అందుకనే ఈరోజు మిత్రపక్షాలైనటువంటి తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన పార్టీతో కలిసి మా భారతీయ జనతా పార్టీ ముగ్గురం కూడా ఈ ఛార్జ్షీట్ని రేపు నువ్వు మేనిఫెస్టో తీసుకొస్తున్నావు ఏ విధంగా నమ్మక ద్రోహం చేశావు రెండు వేల పంతొమ్మిదిలో అనేది ప్రజలకి మేము తెలియజేయడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది ప్రజలారా గమనించండి ఏదైతే అబద్ధాలతో అసంబద్ధమైనటువంటి హామీ అలవగాని ఇచ్చి ఏ విధంగా మోసం చేశారు మీరు గుర్తుపెట్టుకొని రాబో ఎన్నికల్లో త్రిమూర్తుల్లాగా మూడు పార్టీలు మీ ముందుకు వస్తున్నాయి తప్పనిసరిగా అభివృద్ధి సంక్షేమం జోడే బండి రథచక్రాల్లాగా ఢిల్లీలో మోడీ గారు అలాగే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వాలతోటి అభివృద్ధి సంక్షేమంతో ముందుకు దూసుకెళ్లాలని మేము అలా అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి వచ్చేటటువంటి విధంగా మీ యొక్క నిర్ణయం ఉండాలనే ఉద్దేశంతో ఈ ఛార్జ్ షీట్ని విడుదల చేయడం జరిగింది చివరిగా చార్జ్ షీట్ కొనసాగిస్తారు డాక్టర్ పి గౌతమ్ అధికార ప్రతినిధి జనసేన పార్టీ అందరికీ నమస్కారం మనందరికీ హిట్లర్ గురించి బాగా తెలుసు హిట్లర్ దగ్గర ఒక ప్రపగండ మినిస్టర్ ఒక అతను ఉండేవాడు అతని పేరు ఏంటంటే జోసెఫ్ గోబల్స్ ఇతని పని ఏంటంటే జర్మనీ మోసం ప్రజానికానికి మొత్తానికి మనం యుద్ధం ఓడిపోతున్న విషయం వాళ్ళకి తెలిసి కూడా మనమంతా యుద్ధం గెలుస్తున్నాము యుద్ధం గెలుస్తున్నాము అని ప్రజల్ని నమ్మబలకడమే ఆయన పని అనమాట అట్లానే ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో కూడా మన ముఖ్యమంత్రి ఈయనకి ఏ మంత్రులతో పని లేదు ఆయనే స్వయంగా ఒక జోసెఫ్ గబుల్స్ లాగా తయారయ్యి నేను చెప్పిన వాగ్దాళన్నింటినీ తొంభై తొమ్మిది శాతం నేను పూర్తి చేశాను నేను సక్సెస్ఫుల్ అయ్యాను నేను చెప్పిన ప్రతి మాటని నేను నెరవేర్చాను అని చెప్పి ఈరోజు డప్పు డప్పు కొట్టుకుంటా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి ఈయన పాదయాత్ర మొదలుపెట్టినప్పటి నుంచి అధికారంలోకి వచ్చేంత వరకు ఏడు వందల యాభై వాగ్దానాలు చేశాడు ప్రతి నియోజకవర్గంలో నడిచిన ప్రతి చోట ఏడు వందల యాభై వాగ్దానాలు చేశాడు కానీ ఈరోజు ఈ రోజుటి కూడా కనీసం అంటే కనీసం ఇందాక మిత్రులు చెప్పినట్టు పది శాతం ఇరవై శాతం కూడా ఏవి పూ ఏవీ పూర్తి చేయలేదు వాటన్నిటినీ వాటన్నిటిని సాక్ష్యాధారులతో సహా ఈరోజు ఎన్డీ ఎన్డీఏ కూటంలో ఉన్న తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ అందరం కలిసి ఈరోజు ప్రజా కోర్టులో ఈరోజు ఎన్డీఏ ఛార్జ్షీట్ అని ఈరోజు ప్రజా కోర్టులో అందరం ప్రజలు ముందుకు తీసుకొస్తా ఉన్నాం ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి జరిగిన అన్యాయాల్ని ఈరోజు రాష్ట్రంలో గుర్తుపెట్టుకోవాలి వాళ్ళకి వాళ్ళకి కేటాయించిన సబ్ప్లాన్లు నిధుల్లో లక్ష కోట్ల నిధుల్ని ఈరోజు ఈ ఈరోజు ముఖ్యమంత్రి డైవర్ట్ చేసి ఈరోజు నా ఎస్టీలు నా బీసీలు నా మైనారిటీలు అని నమ్మగలుగుతా ఉన్నాడు వీటన్నిటికీ కూడా ఇదే వాళ్ళ ఎస్సీ నా ఎస్సీ నా ఎస్సీ నా బీసీ అని చెప్పుకుంటున్నావు వాళ్ళందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చంప చెల్లుమనిపించి ఇంటికి పంపించాలని చెప్పి ఈరోజు నేను ఎన్డీఏ తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ చివరిగా జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల ఐదేళ్ల పరిపాలన ఒక రాక్షస పరిపాలన ఒక ఫ్యాక్షనిస్టు పరిపాలన స్ఫోనకు తెచ్చిన పరిపాలన ఏ వర్గం ప్రజలు కూడా ఆయన పాలనలో సంతోషంగా లేరు ముఖ్యంగా దళిత వర్గాలు పైన తన ఇనుపు పాదాన్ని మోపి వేలాది మంది ప్రాణాలు బలికొన్న నరరూప రాక్షసుడు లాంటి వారు జగన్మోహన్ రెడ్డి గారు అందుకనే దళిత వర్గాలకు విజ్ఞప్తి చేస్తున్న ఒక దళిత వ్యతిరేకి దళిత ద్రోహి బీసీ వర్గాలకు విజ్ఞప్తి చేస్తున్న అంటే ఇతనికి పడదు బీసీలు తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారని మాయ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు బీసీల సోదరులారా తస్మాత్ జాగ్రత్త అని విజ్ఞప్తి చేస్తున్న మైనార్టీ సోదరులని మభ్యపెడుతున్నారు ఏదో పార్టీని చూపించి బూచిలాగా చూపిస్తున్నాడు అది సరైంది కాదు మైనార్టీ వర్గాలందరూ కూడా ఒక్క ఉదాహరణ చాలు ఏ రకంగా సలాం సకుటుంబంగా ఇద్దరు ఆడబిడ్డలతోటి భార్య అతను ఏ రకంగా రైలు పట్టాల మీద పడుకొని ఆత్మహత్య చేసుకున్నాడో ఒక్కసారి మైనార్టీ వర్గాలందరూ గుర్తు చేసుకోవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్నా కాపులను ఏ రకంగా మాయ చేశాడు గురిడీ చేసారి తను గుర్తు చేసుకోవాలి మహిళల పట్ల ఎన్ని దాడులు జరుగుతున్నాయి ఎన్ని అరాచకాలు జరుగుతున్నాయో ఒక్కసారి మహిళలు గుర్తుంచుకోవాలా వ్యాపారస్తులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీ వ్యాపారాన్ని సగానికి సగం పడిపోవటానికి కారణం ఈ జగన్మోహన్ రెడ్డి అందుకే అన్ని వర్గాలను కూడా హింసకు గురి చేసి అన్ని వర్గాల్ని హింసించిన ఒక నరకాసురుడు లాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు రేపు మరల ఎందుకింత అడావుడిగా మేము ఛార్జ్షీట్ వేసామంటే రేపు మరల మాయ మాయల మూట కట్టుకొని వస్తున్నాడు మేనిఫెస్టో రూపంలో మరలా చేయటానికి వస్తున్నాడు అతని మాటలు నమ్మద్దు అని చెప్పి తెలియజేయటం కోసం ఈ ఛార్జ్ షీట్ చాలా ఒక పుస్తకం రూపేణ ఈ ఛార్జ్ షీట్ వేయటం జరిగింది ఈ ఛార్జ్ షీట్ని ప్రతి ఇంటికి రాష్ట్రంలో ప్రతి ఇంటికి పంపిస్తాం దయచేసి మీరు ఈ ఛార్జ్ షీట్ చదవండి జగన్మోహన్ రెడ్డి గారి మాయల భ్రమ నుంచి బయటపడండి అని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తున్న ఒకసారి బుక్ చూపిద్దాం అన్న ఒకసారి బుక్ ఒక్కసారి ఒక కూర్చొని ఇది దిస్ ఈజ్ ది బుక్ ఇంటింటికి వస్తుంది దయచేసి అందరూ ఈ పుస్తకాన్ని చదవాలి జగన్మోహన్ రెడ్డి గారి అరాచ్య పరిపాలనకు స్వస్థ పలకాలి ప్రజాస్వామ్య పరిపాలనను స్వాగతించాలని చెప్పి కూడా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి అందరికీ నమస్కారం